మీరు ఈ వీడియో పూర్తిగా చూశారు అంటే ఈ నలభై పదాలు మీకు వచ్చేసాయన్నట్టు. So hi everyone, welcome back to R S Academy. This is Ravi. ఈరోజు తెలుగులో వాడే చిన్న చిన్న పదాలు, వాటిని ఇంగ్లీష్లో ఏమంటామో చాలామందికి కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. చాలా మటుకు మీకు వచ్చు కానీ కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అవి పోవాలి అంటే ఈ వీడియో. ఇది నలభై పదాలు, చిన్న పదాలు ఇంగ్లీష్లో ఏమంటామో మీకు చూపిస్తాను. ఏ సందర్భంలో వాటిని వాడతాము, వాటిని ఏమంటామో మీకు చెప్తాను. ఇలాంటి సిరీస్ మీకు నచ్చితే నేను ఇంకా కొన్ని వీడియోస్ తీస్తాను. సింపుల్గా కామెంట్ సెక్షన్లో ఓకే అని పెట్టండి. మీకు ఓకే అంటే నెక్స్ట్ ఇంకా వీడియోస్ వస్తాయి. ఓకే, ఇప్పుడు టుడే, రైట్, నేడు, ఈరోజు, టుడే అంటాము. ఓకే, నేడు లేకపోతే ఈరోజు ఏమంటుందని టుడే, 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 టుడే. నిన్న, నిన్న, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? Yesterday, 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 yesterday. రేపు, రేపు, టుమారో, టుమారో, టుమారో. ఓకే, రేపటి తర్వాత రోజు, రేపటి తర్వాత రోజు, రేపు తర్వాత రోజు, day after tomorrow, day after tomorrow. Okay, day after tomorrow. రేపటి తర్వాత రోజుని మనం డే ఆఫ్టర్ టుమారో అంటాము. నెక్స్ట్ then, then అప్పుడు, then అప్పుడు, అప్పుడెప్పుడో, అప్పుడు, అప్పుడు చెప్పాం కదా నేను అంటాం కదా, అప్పుడు, అప్పుడు, then. ఇప్పుడు, ఇప్పుడు, now, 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 now. తర్వాత ఆఫ్టర్. ఈ వీడియో తర్వాత మీరు నెక్స్ట్ ఏ వీడియో చూస్తారు? ఈ వీడియో తర్వాత మీరు ఏం చేస్తారు? ఈ వీడియో తర్వాత మీరు ఏం చేస్తారు? తర్వాత ఆఫ్టర్, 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 ఆఫ్టర్. ముందు, ఈ వీడియో కంటే ముందు మీరేం చూశారు? ముందు, ముందు, బిఫోర్, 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 బిఫోర్. ఎప్పుడూ కాదు. కొన్ని పనులు అంటాం కదా, ఎప్పుడూ కాదంటాం. Never, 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 never. Next తర్వాత, నెక్స్ట్ ఏంటి అంటాం కదా, తర్వాత, నెక్స్ట్, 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 నెక్స్ట్. కొన్ని అంటే సమ్, ఏంటి? కొన్ని అంటాం కదా, some. Give me some water అంటే కొన్ని కొన్ని వాటర్ ఇవ్వమంటాం కదా, కొన్ని, సమ్, సమ్. ఓకే, చాలా, మెనీ, అనేక, మెనీ, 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 అనేక అంటే మెనీ. మోర్ మరింత, మోర్ ఏంటి? మరింత. ఓకే, ఫ్యూ అంటే కొన్ని. ఇది సమ్ అనేది కొన్ని సందర్భాలు వాడతాము, ఫ్యూ అనేది కొన్ని సందర్భాలు వాడతాము, కానీ రెండింటి అర్థం ఒకటే, కొన్ని కొన్ని. Okay, few, few, few. Okay, ఎల్లప్పుడూ అంటే ఎప్పుడు అదే పనా నీకు అంటాం కదా, ఆల్వేస్. ఏంటి? Always, always, always. ఆఫెన్ అంటే తరచుగా, తరచుగా చేసే పని ఉంటుంది కదా, అంటే ఆఫెన్, ఆఫెన్, ఆఫెన్. నాతో రిపీట్ చేయండి, ఆఫెన్, ఆఫెన్, ఆఫెన్. ఉంచు, కీప్, కీప్ విత్ you అంటాం కదా, నీ దగ్గర ఉంచు అంటాం కదా, ఉంచు, కీప్, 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 కీప్. గురించి అంటే అబౌట్, what about you, నీ గురించి చెప్పు అంటాం కదా, గురించి, about, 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 about. త్వరలో, త్వరలో, త్వరలో అంటే సూన్, సూన్, సూన్. ఏంటి త్వరలో అంటే ఏంటి? సూన్ అంటే ఏదైనా హీరో ఫిలిం రిలీజ్ అవుతుంది అనుకుందాం, త్వరలో రిలీజ్ అవుతుంది అంటే సూన్. ఏంటి? సూన్, త్వరలో, సూన్, సూన్, సూన్. నెక్స్ట్ ఇంకా ఇవి చాలా చాలా చిన్న పదాలు, ఈజీగా ఉంటాయి. ఆల్ అంటే అన్నీ, ఆల్ ఇవన్నీ, ఆల్. యూజ్ ఉపయోగం, యూజ్, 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 యూజ్ అంటే ఉపయోగం. ఓకే, ఎయిట్, ఎయిట్ ఇంకా ఇంకా చేయాల్సి ఉంది, ఎయిట్, ఎయిట్, ఎయిట్ అంటాం, ఏంటి ఇంకా. బట్ కానీ, బట్ కానీ. దట్ అది, దట్ అది, దట్ అది. దిస్ ఇది, దిస్ ఇది, దిస్ ఇది. వెల్ బాగా, బాగా చెప్పారు, వెల్ సెడ్ అంటాం కదా, వెల్ బాగా, వెల్ బాగా. ఫర్ అని వస్తుంది కదా, కోసం, మీకోసం అంటాం కదా, కోసం. ఫర్, ఫర్ you, మీకోసం. అలాగా ఫర్, ఫర్ అంటే ఏంటి? కోసం, కోసం, కోసం. ఓకే, ఫ్రమ్ నుండి, నుండి, నుండి అంటే from, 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 from. From అంటే ఏంటి? నుండి. I am from Hyderabad, నేను హైదరాబాద్ నుండి వచ్చాను అంటారు. ఈజ్ ఉన్నది, ఉన్నది, ఉన్నాడు, ఉన్నది. Is, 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 is. Next do అంటే చెయ్యి. ఒక పని చేయమంటాం కదా, డూ చెయ్యి. చేసేసాడు అనుకుందాం, డిడ్ చేసేసాడు, చేసేసారు. Did, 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 did చేసేసాడు. ఓకే, ఎట్ వద్ద, ఎట్ వద్ద, ఎట్ వద్ద. ఇన్లో లోపల, లో, ఇన్ లో, ఇన్ లో, ఇన్ లో. బై ద్వారా, బై ద్వారా, బై ద్వారా. ఓకే, అప్ పైకి, అప్ అంటే పైకి, పైకి, పైకి. డౌన్ అంటే కిందకి, కిందకి, కిందకి. ఓకే, ఆన్ మీద, ఏంటి? ఆన్ అంటే మీద, ఇన్ అంటే లోపల, ఆన్ అంటే మీద. ఓకే, టేబుల్లో, ఇన్ the table, table మీద, on the table. Okay, on మీద. మీ నాకు, మీ నాకు. మై నా యొక్క, మై నా యొక్క. ఇట్ అది, అది నా pen, it is my pen. It అది, ఇట్ అది. ఐ నేను, ఐ నేను, ఐ నేను. సో ఈ నలభై పదాలు తెలుగులో ఉన్నవి మీకు ఇంగ్లీష్లో వచ్చేసాయి. మీరు ఈ వీడియో పూర్తిగా చూశారు అంటే ఈ నలభై పదాలు మీకు వచ్చేసాయి అన్నట్టు. సో ఇలా మీరు ఇంకా కొన్ని నేర్చుకుంటే ఇంగ్లీష్ మాట్లాడడానికి మీకు ఇంకా ఎంతో దూరం లేదు, చాలా దగ్గరగా వచ్చినట్టు. ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే ఫస్ట్ తెలుగులో ఉన్న మాటలు ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసుకుంటే ఇంగ్లీష్ మీరు ఈజీగా మాట్లాడచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.